హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే తులారాశి వారికి ఈ ఎలా ఉంది ఈ రోజు రెండు రోజులలో అని చెప్పేసి టాపిక్ అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, మీకు చాలా బాగుంటుంది. ముందుగా ఓం శ్రీమన్నారాయణ. తులారాశి వారు ఈరోజు శుక్రవారం, రేపు శనివారము, ఎల్లుండి ఆదివారం అనగా దానం చేస్తే మీరు మీకున్న పదిహేను సంవత్సరాల శని దోషం మొత్తం పోతుంది, నాలుగు వైపులా డబ్బులు వస్తుంది. వీరికి కొంచెం కోపం ఎక్కువ, కానీ అన్ని వేళలో ప్రదర్శించరు. కానీ ప్రదర్శించరు కానీ ఎవరికి హాని కలిగించరు. కానీ వీళ్ళు అస్సలు అనుకోరు వీళ్ళు బాగుపడాలి వాళ్ళు బాగుపడాలి అని చెప్పేసి. అందరము బాగుండాలి, నాతో పాటు అందరం బాగుండాలని చెప్పేసి అనుకునే గుణం అండి. గు తులారాశి వాళ్ళ స్వభావం అండి అది. చాలా మెత్తటి స్వభావం అండి తులారాశి వాళ్ళకి. వీరు అనుకున్నది సాధిస్తారని కంపల్సరీగా. ఎందుకంటే ఒక పది మంది బాగుండాలని చెప్పేసి అనుకున్న వాళ్ళు స్వభావం కలిగిన వాళ్ళండి తులారాశి వాళ్ళు. ఇంకొకరికి హాని అస్సలు చేయరండి, అందరికీ సహాయం చేసే గుణం ఉంటుంది. చిన్న వయసులోనే భారం పడుతుంది. అంటే భారం అంటే ఫ్యామిలీ భారం కావచ్చు, ఆఫీసు పరంగా కావచ్చు, ఇంకా బిజినెస్ పరంగా కావచ్చు, చాలా భారం పడుతుందండి. I mean వీరికి కొంచెం అనారోగ్యాలు కూడా వస్తూ ఉంటాయండి. ఆ అనా అనారోగ్యం పరంగా వీరు చాలా నష్టపోతారు. కొంచెం ధనం కూడా చాలా ఖర్చు అవుతూ ఉంటుంది. ప్రతి చిన్ని విషయ చిన్న చిన్న విషయాలకు వీరు భయపడుతూ ఉంటారు. ఏమవుతుందో ఏం జరుగుతుందో అని చెప్పేసి చాలా భయపడుతూ ఉంటారు. కానీ వీ వీళ్ళకు ఈ తులారాశి ఉన్న వాళ్ళకి ఎలాంటి భయం అవసరం లేదు. చెప్తాను అది ఎలా చేస్తే మొత్తం తొలగిపోతుంది అని చెప్పేసి చెప్తాను. ఈ ఈ తులారాశి వాళ్ళు ఇలా చేయండి, అన్నీ పోతాయి. శుక్రవారము శుక్రవారము నాడు, అలాగే శనివారం నాడు, అలాగే ఆదివారం నాడు కొన్ని వస్తువులను దానం చేయండి. నేను చెప్తాను ఆ వస్తువులు ఏంటి అనేది. ఎందుకంటే దానం అన్నది అన్నిట్లకన్నా దానం మంచిది అంటారు. మీరు గ్రహాలు తారుమారు అవుతూ ఉంటాయి, మీరు అనుకున్న పని నెరవేరకపోవచ్చు. కొన్ని మీరు ఏ పని చేసినా అయ్యో కాలేదు అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు.
మళ్ళీ ఏ పని ఏ పని ముందుకు పోయినా కూడా అయ్యో కొంతమంది అడ్డంకి వచ్చే కొన్ని అడ్డంకులు వచ్చినాయి, ఆ పని కాలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, బాధపడుతూ బాధపడుతూ ఉంటారు. మీరు మంచి సంపాదన వస్తుంది. నేను చెప్ చెప్పే మాటలకు కొన్ని చెప్తాను, కొన్ని దానం చేయండి కంపల్సరీగా. గ్రహ గ్రహస్థ గ్రహాల వల్ల గ్రహాల వల్లగా మీ మీకు కొంత నష్టం జ నష్టం కలగవచ్చు నష్టం కలగవచ్చు. మీరు ఏం లేదండి, ఈ ధన సమస్యలన్నీ పోతాయండి, అన్నీ తొలగిపోతాయండి. ఏం చేయాలంటే మీరు పొద్దున సూర్యోదయం కాకముందే లేచి మంచిగా తలస్నానం చేసేసి మంచిగా కొత్త బట్టలు వేసేసి, ఆడవాళ్ళు ఏంటంటే మంచిగా పొద్దు పొద్దున అలుకు చల్లి ముగ్గేసి మంచి దేవునికి మంచిగా అలంకరణ చేసేసి ఈ మూడు రోజులు మంచిగా పూజ చేయండి. పూజ చేసిన తర్వాత మంచిగా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవతకి పూజ చేస్తూ ఉండండి. ఈ మూడు రోజులు కంపల్సరీగా దీపాలు పెట్టండి. దీపాలు ఎట్లా పెట్టాలంటే ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ. నువ్వుల నూనె పెట్టినప్పుడు కంపల్సరీగా ఏంటిది యాలక్కాయలు యాలక్కాయలు వేయాలండి. దీపారాధన చేసే చేసేటప్పుడు కంపల్సరీగా నువ్వుల నూనెలో ఈ దీపారాధన చేస్తే బాగుంటుందండి. లేదా గుడికి వెళ్ళి గుడి ముందు ప్రదక్షిణ చే ఒక ప్రదక్షిణ చేయాలండి. మామూలుగా అయితే ప్రదక్షిణ చేస్తూ కంపల్సరీగా మనసులో మాట కంపల్సరీ అనుకోవాలి. మీరు ఏది అనుకుంటున్నారో అది కంపల్సరీగా అనుకోవాలండి. ఈ దానం అనేది చెప్తాను. పదకొండు యాలకులు తీసుకోవాలండి. దాంతోపాటు చిల్లర డబ్బులు కూడా తీసుకోవాలి. ఒక వస్త్రంలో మూట కట్టి దానం చేయాలండి. అంటే ఒక్కొక్క ఒక్కొక్క యాలక్కాయ ఒక్కొక్క క్లాత్లో డబ్బు చిల్లర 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 వేసేసి ఒక పదకొండు మందికి దానం చేయాలండి. దానం చేస్తే మీరు అనుకున్న దోషము, మీకున్న దోషం మొత్తం పోతుందండి. దానం చేసేటప్పుడు మీరు అనుకోవాలని మనసులో ఏమనంటే, నాకు దోషం పోవాలి, నాకు ధనం రావాలి, ధన్ ధాన్యం రావాలి, మంచి కలగాలి అని మనసులో అనుకొని దానం చేయాలి. అలా చేస్తే మీరు మీరు అనుకున్న కోరిక కంపల్సరీగా తీరిపోతుందండి. అనారోగ్యాన్ని నుంచి బయటపడతారండి కంపల్సరీగా. అలాగే బిజినెస్ పరంగా బిజినెస్ పరంగా చాలా ముందుకు ముందుకు వస్తారండి.
ఈ జాబ్ విషయంలో కూడా మీరు అనుకున్నది కంపల్సరీగా తీరుస్తారండి. మీరు అనుకున్నది సాధిస్తారు. మంచి పొజిషన్లో ఉంటారండి మీ తులారాశి వారు. కంపల్సరీగా శుక్రవారము శుక్రవారం నాడు లక్ష్మీదేవతకి పూజించండి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఆదివారం నాడు సూ సూర్య నమస్కారాలు చేస్తూ సూర్య భగవానుని స్మరించండి. కంపల్సరీగా మీకు ఉన్న దోషం మొత్తము వెళ్ళిపోతుంది. మంచిగా ధనం ప్రాప్తి కలుగు కలుగుతుందండి కంపల్సరీగా. మనసులో ఎప్పటికీ ఏ చెడు ఆలోచన రాకుండా మంచిగా ఎప్పటికీ దేవుణ్ణి స్మరిస్తూ ఉండాలండి కంపల్సరీగా. ఈ తులారాశి వారికి చాలా బాగుంటుందండి. ఓకే అండి, thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి అని తప్పులు ఉంటే క్షమించండి నన్ను.